హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి చాలా అంటే చాలా మార్పులు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఈ వీడియోలో చెప్తాను. ఈరోజు జమ అయ్యే పైసలకి ఎవరికైతే నిధులు జమ అవ్వబోతున్నాయో వాళ్ళకి చాలా మార్పులు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఆ చేసిన మార్పులు ఏంది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయకపోతే ఈ వీడియో రీచ్ అవ్వదు. ఆ చేసిన మార్పులు కూడా చూద్దాం. సో మార్పులు అయితే రావడం జరిగింది. ఆ వచ్చిన మార్పులు గమనించుకున్నట్లయితే మొదటగా చూసుకున్నట్లయితే నేటి నుంచి పడే డబ్బులకి సాగు చేసే భూమికే రైతు బంధు, అదేవిధంగా ఎంత భూమి సాగు చేస్తారో అంత భూమికే రైతు బంధు పెట్టబోతున్నారు. రైతు బంధు అయితే ఎటువంటి లిమిట్ అయితే లేదు. అంటే లిమిట్ అంటే సాగు చేసే భూమిలో ఎటువంటి లిమిట్ అయితే పెట్టడం లేదు. అంటే ఒక పర్సన్కి 100 ఎకరాలు అంటే 100 ఎకరాలు కనుక సాగు చేసినట్లయితే 100 ఎకరాలకు కూడా రైతు బంధు అయితే ఇవ్వబోతున్నారు. ఒకవేళ తను సాగు చేయకుంటే ఏమైనా భూమి ఉంచితే దానికి మాత్రం రైతు బంధు అయితే ఇవ్వము అని చెప్తున్నారు. ఎంత భూమి సాగు చేస్తారో అంత భూమికే రైతు బంధు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి, ఈసారి రైతు బంధు ప్రతి ఎకరాకి 5,000 రూపాయల చొప్పున మాత్రమే ఇస్తున్నారు. అంటే గతంలో 7,500 అని చెప్పారు కదా, అది ఈసారికి కుదరట్లేదు, వచ్చేసారికి వేస్తాము. ఇప్పుడైతే 5,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 6,500 కోట్ల రూపాయల వరకు రిలీజ్ చేశాము. ఇంకా 7,000 కోట్ల వరకు నిధులు అవసరం పడుతున్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం, ఈ రోజు అయితే కొంతవరకు రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ సాగు చేసే రైతులకు ఎప్పటికప్పుడు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు అని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా సాగు లేనటువంటి భూమికి రైతు బంధు ఇస్తారా లేదా అంటే సాగు లేనటువంటి భూమికి రైతు బంధు ఇవ్వరండి. కౌలు రైతులకు మాత్రం ఇస్తారు. కౌలు రైతులకు ఎలా ఇస్తారంటే డబ్బులు వాళ్ళు తీసుకున్న భూమి ఎవరిది, యజమాని పేరేంది, వాళ్ళ యొక్క పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా కౌలుదారుని యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఆ యొక్క భూమి ఇతను చేస్తున్నట్టు చూపించి, అంటే ఎవరు చూపిస్తారంటే ఇది ఏఈఓ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ ఈ రిపోర్ట్ అయితే పంపుతారు. పంపిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వీళ్ళకి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మొత్తానికైతే రైతు బంధు సంబంధించి కొత్త రూల్స్ అయితే చాలా మార్పులు చేశారు. సో ఆ మార్పులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. ఇలా చేయడం మంచిదా కాదా, సో ఈ పద్ధతిలో ఇస్తే రైతు బంధు మంచిగా వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా రిప్లై ఇద్దాం. Thank you for watching. Have a nice day.